Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ థర్టీ నైన్. ఇక కథలోకి వెళ్దాం. ఏం చేస్తావు, చెప్పాను కదా తమరికి భయపడే రోజులు ఎప్పుడో పోయాయి అని అంటుండగా ఆమెకు గిలిగింతలు పెట్టేశాడు రిషి. ప్లీజ్ ఆపు. అవనికి నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. వారి నవ్వులు డిస్టర్బ్ చేస్తూ రిషి ఫోన్ మోగింది. అది దేనికి సంకేతమో మరి. ఆమెను వదిలి ఫోన్ చూశాడు. హాస్పిటల్ నుంచి ఫోన్ రాగానే వెంటనే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. వాళ్ళు ఏం చెప్పారో కానీ అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అవని కంగారుగా చూస్తోంది. అతని భుజాన్ని ఆసరాగా తీసుకుని లేచి కూర్చుంది ఆమె. నేను హాస్పిటల్ వరకు వెళ్ళొస్తాను అంటూ ఆమె తల మీద చేయి వేసి నిమిరి పైకి లేచాడు. ఏమైంది? అవని కంగారుగా అడిగింది. ఆ అమ్మాయి గురించి వివరాలేమీ చెప్పట్లేదట, తెలియదు, గుర్తులేదు అంటుందట అన్నాడు రిషి. అవని ఆశ్చర్యంగా చూసింది. మరి ఇప్పుడెలా అని అడిగింది ఆదుర్దాగా. తెలీదు, అసలు తన కండిషన్ ఏంటో చూద్దాం అని అన్నాడు అతను. కానీ లేట్ అయిపోయింది కదా. ఆమె మాటకు గోడ గడియారం వంక చూశాడు అతను. సాయంత్రం ఆరు గంటలు దాటిపోయింది. పర్లేదు, టూ అవర్స్లో వచ్చేస్తాను సరేనా అంటూ ఫోన్ పాకెట్లో పెట్టుకుని అతను వాలెట్ తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కండిషన్ ఏంటో కాల్ చేసి చెప్పు అని అంది అవని. హేయ్, ఊరికే ఎందుకంత టెన్షన్ పడతావు? ఆమెకు చెప్పడం ఇష్టం లేకపోవచ్చు, దానికి ఇంత కంగారెందుకు? ఎలాగో అలా ఏదో ఒకటి మాట్లాడి తన వాళ్ళెవరో తెలుసుకుని పంపించేస్తాను. నువ్వు టెన్షన్ పడి నాకు కోపం తెప్పించుకో అని అన్నాడు రిషి. ఆమె నిలువుగా తలాడించి కాల్ చేయమని మరోసారి గుర్తు చేసింది. రిషి సరే అని చెప్పి అతను వెళ్ళిపోయి తల్లిని అవని దగ్గరికి పంపించాడు. కాసేపటి తర్వాత సోనాలి కాల్ చేయడంతో ఆమెతో మాటల్లో పడిపోయింది అవని. తనకి ఏ అవసరం లేదని రాధారాణితో చెప్పి రెస్ట్ తీసుకొని పంపించింది. ఉదయం నుంచి తన దగ్గరే ఉంది మరి. టాబ్లెట్స్ తగ్గడంతో మళ్ళీ కాలు నొప్పి స్టార్ట్ అవడంతో టాబ్లెట్ మళ్ళీ వేసుకుంది అవని. అప్పటికే రిషి వెళ్ళి అరగంట అవుతోంది. రిషి హాస్పిటల్కి వెళ్ళాడు. ఆమె దగ్గరికి వెళ్లకుండా సరాసరి డాక్టర్ రూమ్ దగ్గరికి వెళ్ళాడు అతను. రిషిని కూర్చోమని ఏదో చెప్పడానికన్నట్టు సిద్ధమయ్యాడు డాక్టర్. What happen sir అని అడిగాడు రిషి.
ఆ అమ్మాయికి ఏమైందో గుర్తులేదు అంది. చాలాసేపు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసి స్ట్రెస్ ఫీల్ అవుతుంటే మళ్ళీ మత్తులోకి పంపించాం. రేపటికి సెట్ అవుతుందని అనుకుంటున్నాను. డాక్టర్ మాటలు అతనితో కాస్త కంగారుని తట్టిలేపాయి. నిజానికి అతని నిర్లక్ష్యం వల్ల అలా జరగలేదు. ఆ అమ్మాయి వచ్చి కారు కింద పడింది. మరి ఇప్పుడు ఏం చేద్దాం డాక్టర్ అని అడిగాడు రిషి. మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఇలాంటివన్నీ కామన్. మిమ్మల్ని ఇప్పటికిప్పుడు రప్పించడానికి కారణం మీరు ఏమైనా మాట్లాడతారని. కానీ ఆమె స్పృహలో లేదు కాబట్టి రేపు రండి అని అన్నాడు. అతను తలాడించాడు. లేచి డాక్టర్తో పాటు బయటకు వచ్చారు. ఇద్దరు గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూశారు. తలకు దెబ్బ తగిలి కట్టుకట్టు ఉంది. స్పృహలో లేకుండా నిద్రపోతోంది ఆ అమ్మాయి. బిల్ అడ్వాన్స్ పే చేసి వచ్చాడు రిషి. అతని మనసు ఎందుకో కలవరంగా ఉంది. నిశ్చలంగా ఉన్న కొలంలో ఏదో చిన్న రాయి పడి గందరగోళమైనట్టు ఇన్ని రోజులు ఉన్న ప్రశాంతత చెదరసాగింది. కానీ ఏ విషయం గురించైనా పదే పదే ఆలోచించే అలవాటు లేదు అతనికి. ఆ విషయం కూడా ఎక్కువ ఆలోచించలేదు. ఆ అమ్మాయి సేఫ్గానే ఉంటుందని నమ్మకం ఉంది. ఇంటికి వచ్చిన కొడుకుని చూస్తూ ఆ అమ్మాయి గురించి అడిగింది రాధారాణి. అతను ఆమెతో కాసేపు మాట్లాడి సోఫాలో కూర్చున్నాడు అక్కడే. రాధారాణి భోజనం ఇచ్చింది. అతనిది పైకి పట్టుకొచ్చాడు. ఎలా ఉంది తను? అతను గదిలోకి రాగానే అవని అడిగింది. తను బాగానే ఉంది, నువ్వు ఎక్కువగా ఆలోచించుకో, నేను బిల్ పే చేయడానికి వెళ్ళాను అన్నాడు రిషి. ఇక్కడ నుండి కూడా బిల్ పే చేయొచ్చు కదా, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అనుమానంగా అతన్నే చూస్తూ అడిగింది అవని. నిట్టూర్చాడు అతను. టీషర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించి ఆమె పక్కనే వాలాడు. పర్లేదు, నాకు చెప్పొచ్చు, నాదేమీ వీక్ హార్ట్ కాదు అంది మూతి ముడిచి. ఏం లేదు, తనకి స్పృహ వచ్చిందంటే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి స్పృహలో లేదు, అందుకే వెంటనే తిరిగొచ్చాను. ఫ్రెష్ అవుతావా అని అడిగాడు రిషి. ఇప్పుడే కదా వచ్చావు, అలా రిలాక్స్ అవ్వు అంటూ అతని భుజం మీద వాలింది అవని. నాకు భయమేస్తోంది అంది అవని అతని అరచేతిలో తన అరచేతి ఉంచి. భయమా? ఎందుకు అని అడిగాడు అతను. ఇలా బెడ్ మీదనే ఎన్ని రోజులో, ఒక్క రోజుకే చాలా కష్టంగా ఉంది. అనవసరంగా అత్తయ్యని ఇబ్బంది పెడుతున్నావు, ఎవరినైనా కేర్ టేకర్ని చూడు అని అంది అవని. నేనుంటానులే అన్నాడు తన చేతిలో ఉన్న ఆమె చేతి మీద తన చేయి వేసి. ఏం పర్వాలేదు, అదే అంటున్నాను, ఏం పర్వాలేదు నేనుంటాను. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకున్నాడు రిషి. అలాగే మంచం మీద ఉంటే నెల రోజులు నేను ఎంత లావైపోతానో. గుండెల మీద చేయి వేసుకుని అతని వైపు చూసింది అవని. ఆమె నడుము చుట్టూ చేతిని పోనిచ్చి గట్టిగా పట్టి, ఇంతే ఉన్నావు, కాస్త లావు వస్తే ఏం పర్వాలేదు అన్నాడు రిషి. అబ్బా వదులు, అతని చేతిని తోసేసింది నొప్పి వేయడంతో. పిచ్చి పిచ్చి థాట్స్ పెట్టుకోకుండా రిలాక్స్గా ఉండు అని అన్నాడు రిషి. అంది. పద ఫ్రెష్ అవుదువు. ఆమెను అమాంతం చేతుల్లోకి తీసుకున్నాడు అతను. మరునాడు ఉదయం అదే హాస్పిటల్కి అవనిని కూడా తీసుకెళ్లాడు రిషి చెకప్ చేయించడానికి. నువ్విక్కడే ఉండు, నేను ఆమెతో మాట్లాడొస్తాను అని అన్నాడు రిషి. ఊహు, నేను వస్తాను ప్లీజ్. ఆమె బ్రతిమాలుతుంటే తప్పక తీసుకెళ్లాడు ఆమెని కూడా. నువ్వంత తేలిగ్గా వదిలిపెట్టావు కదా, ఆమె నడుము చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా నడిపిస్తూ అన్నాడు. దేని గురించి మాట్లాడుతున్నావు? అవని అయోమయంగా చూసింది. ఒక్కరోజైనా నేను చెప్పిన మాట విన్నావా? రిషి సీరియస్గా అడిగాడు. అవని పల్లికిలించి ఇంట్లో వింటాన్లే అంది ముద్దుగా. అక్కడ వార్డ్ బాయ్ని అడిగితే వీల్చైర్ తీసుకుని దాంట్లో కూర్చోబెట్టాడు రిషి అవనిని. బాబాయ్, నువ్విలా చేసావంటే నా కాళ్ళు పడిపోయినట్టే ఫీలింగ్ వస్తుంది నాకు అంది తలెత్తి అతన్నే చూస్తూ. ఎత్తుకు తీసుకెళ్తాను అంటే వద్దు అంటున్నావు, నడవలేకపోతున్నావు, ఇదే బెటర్ కదా ఆప్షన్. పెదవి విరిచి భుజాలు కదిలించాడు అతను. ఆ అమ్మాయి రూమ్ దగ్గరికి వెళ్ళారిద్దరు. వాళ్ళతో పాటు నర్స్ కూడా వెళ్ళింది. బెడ్ మీద కూర్చుని కనిపించిన ఆమెను చూడగానే అవని కనులు పెద్దవయ్యాయి. మీరా? ఆశ్చర్యంగా అంది. ఆమె కూడా అవనిని చూసి ఆశ్చర్యంగా ముఖం పెట్టింది. ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు? అవని చెవిలో నెమ్మదిగా అడిగాడు రిషి. నన్ను సేవ్ చేసింది తనే. అవనితో పాటు ఆమె వైపుకు వెళ్ళింది అవని. ఎలా ఉంది మీకు? చిరునవ్వుతో అడిగింది అవని. బావుంది అన్నట్టుగా తలాడించింది. ఏమండి, చెప్పాను కదా నన్ను సేవ్ చేసిందని, సబిత తనే అంటూ రిషి వైపు చూసింది అవని. అతను పలకరింపుగా నవ్వు ముఖం పెట్టాడు. Thank you very much. తన ప్రాణం కాపాడిన ఆమెకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపాడు అతను. ఆమెను గమనిస్తున్నాడు రిషి. నిన్న పిచ్చి పిచ్చిగా మాట్లాడి గతం మర్చిపోయినట్టుంటుందని డాక్టర్ చెప్పాడు. ఈరోజు బాగానే ఉన్నట్టుంది అనుకున్నాడు. అసలు ఎవరు మీరు? మీ వాళ్ళు ఎక్కడా? నా కారుకి ఎందుకు సడన్గా ఎదురొచ్చారు అని అడిగాడు రిషి. ఆమె మెల్లిగా తల వంచుకుని నా ప్రాణాలు కాపాడినందుకు thanks అని అంది.
మీరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, మీ వాళ్ళు ఎక్కడో చెప్పండి అన్నాడు రిషి. చెప్పడం ఇష్టం లేక కాదు, చెప్పాలా వద్దని ఆలోచిస్తున్నా. నాకంటూ ఎవరూ లేరు. ఉద్యోగం కోసం ఈ మధ్యనే సిటీకి వచ్చాను. ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తుంటే ఎవరో నలుగురు నా వెంట పడ్డారు. అది హైవే రోడ్డు అనుకుంటా, ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళ నుంచి తప్పించుకుని వస్తూ చూసుకోకుండా మీ కారుకి అడ్డొచ్చాను అంది కనీసం తల ఎత్తకుండా. అవని రిషి ముఖముఖాలు చూసుకున్నారు. వాళ్ళిద్దరికీ వాళ్ళ ఫస్ట్ మీట్ గుర్తొచ్చింది. అవని కూడా అలాగే దుర్మార్గుల బారి నుంచి తప్పించుకుంటూనే రిషి కంటపడింది. తను రక్షింపబడింది. ఆమె మీద విపరీతమైన జాలి కలిగింది అవనికి. మీరు సెట్ అయ్యే వరకు మాది మీ బాధ్యత. మీ ఆరోగ్యం కుదుటపడ్డాక మీ ఇష్టం. హాస్పిటల్ ఖర్చుల గురించి మీరు ఆలోచించవద్దు అంటూ రిషిని చూసింది అవని. అతనికి కూడా ఏమీ అభ్యంతరం లేదు అన్నట్టు ఆమె వైపు చూశాడు రిషి. సబిత మౌనంగా ఉంది. వెళ్ళొస్తాను, జాగ్రత్త ఆమె చేతి మీద చేయి వేసి చెప్పి రిషి వైపు చూసింది అవని. అవని వీల్చైర్ బయటకు తీసుకొచ్చేస్తాడు రిషి. నిన్న నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆ అమ్మాయికి మెమరీ లాస్ అయిందేమోనని భయపడ్డాను అంది అవని. ఏం కాలేదు కదా, don't worry అన్నాడు రిషి. ఇద్దరు ఇంటికొచ్చేశారు. అమ్మా, మీ ఆయన ఒక్కరే ఉంటారు, నువ్వెళ్ళు, ఇక నేను చూసుకుంటాను. అతని మాటలకి రాధారాణి చిన్నగా నవ్వింది. అవని మాత్రం ముసిముసిగా నవ్వింది. మీ నాన్న మీద ఇష్టాన్ని అస్సలు బయటకు చూపించవు కదూ అంది కొడుకు తలకి ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తూ. అతను మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని తన తల్లి ఒడిలో తలానించాడు. తండ్రి అంటే అతనికి ఇష్టం, గౌరవం ఉన్నా కానీ అతను బయటకు చూపించడు. మామయ్య అంటే ఈయన గారికి భయం అని అంది అవని. భయమా? అదేం లేదు, చిన్నప్పటి నుంచి ఆయనకి ఎదురు చెబుతూనే ఉంటాడు. ఇద్దరి మధ్యలో నేను అల్లాడిపోయేదాన్ని అని అంది రాధారాణి కొడుకు వైపే చూస్తూ. ఎందుకలా అని అడిగింది అవని. ఏమో, ఆయన ఏం చెప్పినా రిషి కాదంటాడు, రిషి ఏం చేసినా ఆయనకు నచ్చదు అని అంది రాధారాణి. నేనైతే అసలు అలా ఉండేదాన్ని కాదు. మా నాన్నతో నాకు చాలా అటాచ్మెంట్ ఉండేది, చాలా ఫ్రీగా ఉండేదాన్ని ఆయన దగ్గర. కానీ మీ అబ్బాయి గారు మాత్రం డిఫరెంట్ పీస్ అంది అతన్నే చూస్తూ అవని. అతని మాటలకి అవని మాటలకి రాధారాణి కూడా నవ్వింది. రిషి కింద కూర్చుంటే వాళ్ళిద్దరూ పక్కపక్కనే సోఫాలో కూర్చున్నారు. అవని మరో కాలి మీద గిల్లాడు రిషి. ఆమె కీచుగా అరిచింది. అతనికి ఏం తెలియనట్టే ఉన్నాడు. ఏమైందవని రాధారాణి అడుగుతుంటే, కాలు కదిలించేసరికి నొప్పి వచ్చింది రిషి వైపు కొరకొరా చూస్తూ చెప్పింది ఆమె. ఇప్పటికే చాలాసేపు కూర్చున్నావు రిషి, తీసుకెళ్ళు అని అంది రాధారాణి కొడుక్కి పురమాయించింది. మరో పది రోజులు గడిచిపోయాయి. సబిత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి తన హాస్టల్కి వెళ్ళిపోయింది. అవని కాలు నొప్పి తగ్గుముఖం పట్టింది. మునుపటంత ఇబ్బంది లేకపోయినా నడవడానికి కాస్త కష్టంగానే ఉంది. తన పని తను చేసుకోగలుగుతుంది అవని. రాహిణి ఫౌండేషన్ కొందరు వర్కర్స్ని పెట్టి తనే చూసుకుంటున్నాడు రిషి. అవనికి ఇంట్లో బోర్ కొట్టకుండా ఆమె డిజైన్స్ తీసుకునే పనిలో పడిపోయింది. సోనాలికి ఏడో నెల నుంచి ఎనిమిదో నెల వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళలేదు, మెటర్నిటీ లీవ్లో ఉంది. చెకప్ అయ్యాక ఇంటికి వెళ్తూ వెళ్తూ సోనాలి ప్రభు అవని దగ్గరికి వచ్చారు. ఆమె కాలు దెబ్బ తగిలినప్పటి నుంచి రావాలి అనుకుంటున్నారు కానీ రాలేకపోయారు. రిషి త్వరగా వస్తాడని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సోనాలి బలవంతం చేయడంతో వాళ్ళతో పాటు తీసుకెళ్లారు అవనిని. రిషిని సాయంత్రం అటునుంచటు రమ్మని చెప్పింది అవని. కథ కొనసాగుతోంది. రేపు ఒక చిన్న సర్ప్రైజ్ ఉందన్నమాట ఈ స్టోరీలో, అదేంటో తెలుసుకుందాం. స్టోరీని స్కిప్ చేయకుండా చూడండి. అవని రిషిల మధ్య ల మధ్య బంధం ఎలా బలపడుతుందో మీకు ముందు ముందు అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోవడం మర్చిపోకండి. మన సిరి డైరీస్లో లీలావతి అనే స్టోరీ ఉంది, కొత్త స్టోరీ అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching this.